కృష్ణ పరమాత్మ. అన్నము తినడము రావాలి. పుట్టిన నుండి నేను అన్నమే తినుటే ఇంత వాడినయ్యాను, ఇంకా కొత్తగా ఎలా నేర్చుకోవాలి అని అనుకుంటున్నారు. నేర్చుకోవడం ఉన్నది. అన్నము తినడం వస్తే నువ్వు జ్ఞానవంతుడుగా భావించవచ్చు. ఎలా నేర్చుకోవాలి, ఎలా తినాలి, ఎంత తినాలి, ఏ సమయంలో తినాలి, ఏమిటి తినాలి, ఎంతవరకు అది తినాలి, అలా నేర్చుకోవడం వస్తే జ్ఞానవంతుడుగా భావించవచ్చు. ఆడు పూర్ణ పురుషుడుగా మనం భావించవచ్చు. ఏ సమయంలో ఎంత ఏమిటి ఎలా తీసుకుంటే అది జ్ఞానము అని పురాణము కాదు గ్రంథాలకు కూడా చెప్పి ఉన్నారు. మనిషి మనిషిలాగా భుజించాలి. ఒక పశువులాగా వాడు ఆహారం తీసుకుంటే ఆడు భగవంతుడికి ఏ విధమైన ప్రార్థన చేసినా అది ప్రతిఫలము బిందువు కాదు, అది నిశ్శబ్దంగా భావించవచ్చు. మీ Paramandha Swamy.